నాలుకలు వేషాలు అప్పటికప్పుడే మార్చే విధంగా మాట్లాడుతున్నటువంటి మాయలేడి రోజారెడ్డి, తనకి స్క్రిప్ట్ ఎవరిస్తారో తెలియదు కానీ Jabardasth షో కన్నా దరిద్రమైన భాష ప్రెస్ మీట్లో కూడా. తెలుగుదేశం పార్టీ అధినాయకులంటే ఏదో ఒకటి మాట్లాడకపోతే నాకు నిద్ర పట్టదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగో ఈ రాష్ట్రంలో సమస్యలు కానీ పేదలు కానీ ప్రజల సమస్యలు కానీ గాలి కుదిలేసి అవసరమైతే ఒక నిట్టూర్పు యాత్ర, ఓదార్పు యాత్ర, లేకపోతే ఒక ప్రెస్ మీట్. జగన్మోహన్ రెడ్డి అయితే కాబోయే ముఖ్యమంత్రిని ఏమనుకుంటున్నారు అని అయినా, Roja Reddy గారు అయితే ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారి కొడుకుని లెక్క లేకుండా మాట్లాడే విధానం ప్రజలు గమనిస్తున్నారు. ఐదు కోట్ల మంది. లోకేష్ గారు పెద్దల సభకు వస్తున్నారంటేనే ఏ అనే ఒక సర్టిఫికేట్ వేసి సోషల్ మీడియాలో కౌన్సిల్ని, assembly ని, రాజ్యాంగాన్ని కించపరిచినటువంటి సోషల్ మీడియా వాడినటువంటి వ్యక్తులు మీరు. సోషల్ మీడియా ఉండేది వక్రీకరించడానికి కాదు. సోషల్ మీడియా ఉన్నది ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం కోసం, మీ ఇష్టం వచ్చినట్టు భాషలో మాట్లాడటం కోసం కాదు. సోషల్ మీడియాని మొత్తాన్ని తెలుగుదేశం పార్టీ ఉక్కు పాదంతో అణిచివేస్తుంది అనేటటువంటి డెమోక్రటిక్ ఎవరైనా వాయిస్ ఉన్నటువంటి వాళ్ళకి నా సమాధానం. రవికిరణ్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీలో సోషల్ మీడియాలో ప్రధానంగా పనిచేస్తున్న ఒక వ్యక్తి. ఆయన ఎవరో ఒక అనామకుడు కాదు. సాక్షి పేపర్లో ఉద్యోగస్తులుగా ఉండి సాక్షి నుంచి జీతం తీసుకొని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో రకరకాలుగా తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి వాడేటటువంటి ఒక వ్యక్తి అతను. అతన్ని అరెస్ట్ చేస్తే పోలీసులు ఎందుకు నువ్వు assembly ని కౌన్సిల్ని ఈ విధంగా మాట్లాడతావంటే దానికి మేమంతా తెలుగుదేశం పార్టీ ఉక్కు పాదాలతోటి సోషల్ మీడియాని అణిచేస్తుందట. Roja Reddy గారు Jabardasth షోలాగా ప్రతి అంశాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం, assembly లో ఏళ్ళేసి, assembly లో డ్యాన్సులేసి, assembly లో గందరగోళంగా రెండు వేల పదిహేను డిసెంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీ నాడు అంబేద్కర్ని కూడా చర్చిస్తూ ఉంటే ఆయన ఎవరో మాకు తెలియదు అన్నట్టుగా Roja Reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తే ఆ రోజు తనని సస్పెండ్ చేయడం జరిగింది. నా సస్పెన్షన్ తప్పు అని సుప్రీంకోర్టు దగ్గర వెళ్తే సుప్రీంకోర్టు మొట్టికాయ వేసి దిక్కున్న చోట చెప్పుకో, స్పీకర్కి అధికారాలు ఉంటాయి, బీఎస్సీ ప్రకారం సభ జరుగుతుంది, అక్కడ క్షమాపణ చెప్పమంటే దళితులు ఉన్నటువంటి ఎమ్మెల్యేని మంత్రుల్ని నువ్వు విచారకరంగా మాట్లాడావు, దౌర్భాగ్యంగా మాట్లాడావు అంటే నేను క్షమాపణ చెప్తానని స్పీకర్కి లెటర్ ఇచ్చి తర్వాత అడ్డం తిరిగినటువంటి గందరగోళమైన మనిషి Roja Reddy. Roja Reddy గారు ఒక ఒకవైపు లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఏమనకూడదట. కార్టూన్లు వేస్తే లేకపోతే సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా మాట్లాడితే ఎవరు ఏమనకూడదట. ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని ఒక హెచ్చరికగా చెప్పదలుచుకున్నాం. కేసీఆర్ మీడియాను మొత్తాన్ని కూడా తెలంగాణలో బ్యాన్ చేస్తే ఏం చేయగలిగారు మీరంతా? ఏం చేయలేకపోయారు. కేసీఆర్కి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడ